ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అంశం: నీ భార్య నీకు భారమా, తొడబంధమా, లేక పీక పిసకడమా? భార్య ఒక వరం, అనుగ్రహం, ఆశీర్వాదము, మేలు, ప్రసాదము. మొదటిగా మధ్యయుగములలో చరిత్రను పరిశీలిస్తే భార్యలకు స్వేచ్ఛా హక్కు లేవు, వారి భావాలను తెలియజేయడానికి అనుమతి లేదు, వారికి విద్యా హక్కు లేదు, వారు చదువుకోవడానికి అవకాశం కూడా లేదు. దానికి తోడు బాల్య వివాహాలు, ఇంకొక పేరు కన్యాదానం. దానికి తోడు అవయవాలు పూర్తిగా సంసిద్ధం కాలేదు, ప్రసవ వేదనలో మరణాల సంఖ్య ఎక్కువ. ఇంకొకటి పర్ణ విధానం, భార్యలు బయటికి రాకూడదు, ఇంట్లోనే గృహ నిర్బంధం, లేకపోతే సతీ సహగమనం. భర్త చనిపోతే ఆ చితిలో భార్యను పడవేయటం, చంపేయటం, చావటము. ఆస్తి హక్కు లేదు, అధికారమంతా భర్తల చేతుల్లోనే ఉండేది. చరిత్రలో భార్యలు బానిసలాగానే ఉన్నారు, చరిత్రలో కూడా భార్యలు భారంగానే ఉన్నారు. తర్వాత మిషనరీల ప్రభావం, William Carey, Alexander Duff, Raja Rammohan Roy, Jyotiba Phule, Savitribai Phule, Ishwarchandra Vidyasagar, doctor Babasaheb Ambedkar, Mahatma Gandhi భార్యల చదువుల కోసము వారి అభ్యున్నత పోరాటం చేశారు, వారి హక్కులకు కృషి చేశారు. తర్వాతి కాలంలో భార్యలు భర్తలను ప్రేమానురాగ భయాలతో గౌరవించేవారు. రాగానే మంచినీళ్ళు ఇవ్వటము, కాళ్ళు కడుక్కోవడానికి చెంబుతో నీళ్ళు ఇవ్వటము, వారు లోబడేవారు. ఇప్పుడున్న కాలంలో నీ భార్య నీకు 100 సార్లు ఫోన్ చేస్తుంది, నువ్వు విసుక్కుంటావు. ఎందుకంటే నీ ఒత్తిడి, నీ ఆందోళన, నీ బాధ్యతలు వేరు. కనీసం జవాబు కూడా నువ్వు ఇవ్వవు, ఉండదు, సమాధానం ఉండదు. నీకు ఒక మాట చెప్పనా, ఆమె బ్రతికి ఉంటేనే నీకు ఫోన్స్ వస్తాయి, మరణిస్తే ఒక్క ఫోన్ కూడా రాదు. నీ భార్యకి నువ్వు తప్ప ఇంకొక ప్రపంచం ఉండదు. తన కోరిక ఏమిటంటే నీతో అన్నం తినాలని, నీతో కలిసి ఉండాలని, ఎన్నో విషయాలని దాచి నీకు చెప్పాలని. నీ కోసం అన్నీ వదులుకొని వచ్చిన ఆమెని నువ్వెంత ప్రేమించాలి?
నువ్వేమో స్నేహితులని, మద్యమని నీ ఇష్టానుసారంగా తిరుగుతావు, ఆమెని నిర్లక్ష్యం చేస్తావు. నువ్వు ఎక్కడ తాగి పడిపోయావనని తను నీ కోసం వెతుకుతానే ఉంటుంది. నీకు ఫోన్స్ వస్తాయి, నువ్వెత్తవు. తను నిద్రలేని రాత్రులు నీ రాక కోసం ఎదురు చూస్తానే ఉంటుంది. అప్పుడు ఆమె ప్రేమ నీకు అర్థం కాదు. అర్థమయ్యేలోపు ఆమె ఉండకపోవచ్చు. అందుకే ఆమె ఉండగానే ప్రేమించు. భార్యని హింసిస్తే సరిపోదు, పవిత్రతతో ప్రతి నిమిషం ఆనందించాలి. ఆమె కన్నీరు తొడవడానికి నీ చూపుడు వేలు అనగా నాలుగో వేలు తొడవడానికి తడువు చేయకూడదు. భార్యని గెలుచుకోవాలి, గుండెల్లో దాచుకోవాలి. ఏదైనా పండు కోసేటప్పుడు నువ్వు భుజం మీద ఎక్కించుకుంటే సరిపోదు. ఆమెకి ఏ అవసరత వచ్చినా నువ్వే భుజమై ఉండాలి. నీ భార్య అందమైన పువ్వు, నీరు పోసే కొద్దీ తన గుణాలను నీకు పంచుతుంది. ఆ ప్రేమను నువ్వు పొందాలన్నా, నీకు పంచాలన్నా నీ మాట మొదటిగా ప్రేమగా ఉండాలి. కొంగు పట్టుకుని లాగాలి, కొంగు చుట్టూ తిరగాలి. మీ సరసాలే మీ సంతోషాలు. మీరు మాట్లాడుకునే స్వరాలు, మీ పదాలు ఒక మధురమైన సంగీతం. నువ్వు దూరంగా ఉన్న సృష్టిలో వరమైన నీ భార్య పైన నీ దృష్టి ఉండాలి. ఆమె కోసం ఆలోచించాలి. ఎందుకంటే ఇల్లాలు లేకపోతే ఇల్లు అందంగా ఉండదు. ఇంటిని చక్కబెట్టడంలో తనే చక్కనైనది. నీ భార్య గుడిలో ఎంత ఆనందిస్తుందో నీ గుండెల్లో అంత అందంగా ఉంటుంది. నీ వ్యాపారము దెబ్బతింటే తనే ఒక స్తంభంలాగా నిన్ను నిలబెడుతుంది, నీ సమస్యని తీరుస్తుంది. మీ ఇరువురి మధ్య ఉన్న సమస్యల కంటే మీ సంబంధం చాలా గొప్పది. అది దేవుని దృష్టిలో చాలా విలువైనది. దేవుని దగ్గర మీరు చేసిన ప్రమాణాలు చాలా ఉన్నతమైనవి. నీ భార్య బలహీనురాలే, కానీ నువ్వు బలవంతుడివి. ఆమెను కాపాడడానికి నువ్వు కాపలాగా ఉన్నా తప్పులేదు. అప్పుడే మీ బంధం బలంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నీ భార్య నిన్ను చూపించే వెలుగుని గుర్తించుకో. ఎంతోమంది విజయాలు సాధించిన వారు వారి భార్య తోడ్పాటు, సహాయం లేకపోతే వారు చేసిన త్యాగాలే ఈనాటి వారు సాధించిన విజయాలు. భార్యాభర్తలు ఇద్దరూ మీ భుజాలపై మీరు చేతులు వేసుకోవాలి. నీ భార్య నీ భారాన్ని మోసే భుజం. తాళి కట్టాను, ప్రేమకు గుర్తుగా ఉంగరం పెట్టాను అంటే సరిపోదు. క్రీస్తు సంఘం కోసం తన ప్రాణాన్ని ఎలాగైతే ఇచ్చాడో నువ్వు నీ భార్య కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉండాలి. తప్పు చేసిన మనల్ని క్రీస్తు ఎలాగైతే క్షమించాడో నీ భార్యని తప్పులను కూడా నువ్వు అలా క్షమించాలి.
నీ సొంత కోరికలే కాదు, తన కోరికలను, తన కలలను నెరవేర్చాలి. నువ్వు తింటే సరిపోదు, తనకి తిండి పెట్టాలి. నువ్వు బట్టలు కొనుక్కుంటే కాదు, తనకి కొనాలి. నీ శాంతితో, నీ సహనంతో, నీ మృదువైన మాటలతో నీ చేతి నుండి ఆమెను రక్షిస్తాయి. అంటే నువ్వు ఆమె మీద చెయ్యి చేసుకోవు. రహదారుల్లో కూడా రక్షణగా ఉండాలి. కటిక చీకటిలో ఉన్న నువ్వు కాపాడుతావనే ధైర్యం నీ భార్యకు ఉండాలి. క్రీస్తు తన సంఘము కొరకు తన పవిత్రమైన ప్రేమతో తన ప్రాణాన్ని ఎలా అర్పించాడో అటువంటి ప్రేమతో నీ భార్యను నువ్వు అలా ప్రేమించాలి. నీ సొంత శరీరమును ఎలాగ ప్రేమించుకుంటున్నావో, నీకు జ్వరం వచ్చినా, దెబ్బ తగిలినా, ఆకలి వేసినా అలాగే నీ భార్యను కూడా ప్రేమించాలి. నీ శరీరమును ఎంత శ్రద్ధతో ప్రేమిస్తావో నీ భార్య శరీరమును కూడా అలా ప్రేమించాలి. ఎందుకంటే మీరు ఏక శరీరం. నీ భార్యని ప్రార్థనలో, వాక్యములో దేవుని గురించి అన్ని విషయాలు తెలియజేయాలి. ఒకరికొకరు మాట్లాడుకోవాలి, ఒకరికొకరు చర్చించుకోవాలి. మీ మధ్య ఎప్పుడూ దేవుడు ఉండాలి, మీరు దేవునితో ఉండాలి. నీ భార్యని ప్రేమించకపోతే నువ్వు దేవుడికి విధేయుడు కావు. నీలో క్రూరత్వం, హింస ఉండకూడదు. నీ భార్యతోనే నీవు శృంగారం చేయాలి, మరి ఏ స్త్రీతో నువ్వు శృంగారం చేయకూడదు. మీలో అహంకారం ఉండకూడదు. దేవుడు మిమ్మల్ని సమానంగా సృష్టించాడు. మీ మధ్య ఎప్పుడు సంభాషణ జరుగుతూ ఉండాలి, గ్యాప్ ఉండకూడదు. ఎప్పటికప్పుడు సమయం దొరికినప్పుడు మాట్లాడుకోవాలి. భార్య భారము కాదు, బాధ్యత గల ప్రేమ. ఒంటరిగా ఉన్న నీ జీవితంలో నీ భార్య ఐక్యతను సూచిస్తుంది. ప్రేమలో విశ్వాసం, ఒకే ఆత్మ తీవ్రత యందు దేవుని కోసం ముందుకు సాగాలి. దేవుడు నీ భార్యను సహాయకురాలుగా, స్నేహితురాలుగా, ప్రోత్సహించేదిగా, సమాన భావనగా ఇచ్చాడు. మీ మధ్యలో ప్రేమ కరువుగా ఉండకూడదు. శృంగారం జరుగుతూ ఉండాలి. అంత మాత్రమే కాదు, మీ ఆలోచనలు, మీ పద్ధతులు, మీ క్రియలు, మీ నడవడిక అన్నీ ఒకేలా ఉండాలి. మీరు ఫలించి అభివృద్ధి పొందాలి. మీ ద్వారా సంతానము కలగాలి. మీరు బిడ్డలను కలిగించాలి. మీరు జీవిస్తున్న జీవితం దేవునికి మహిమకరంగా ఉండాలి. దేవుడు భార్యాభర్తలను సమానంగా చూచాడు, భర్తకు వరంగా అనుగ్రహించాడు. దేవుడు భార్యని బానిస చేయలేదు, భాగస్వామిగా చేశాడు, సహధర్మచారిణిగా చేశాడు. చివరిగా నాదొక మాట, ప్రభు అయిన యేసుక్రీస్తు తన సంఘమును ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాడో, దేవుని స్థానంలో ఉన్న నీ భర్త కూడా నువ్వు అంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాడు. భార్యలారా, మీ దేహములో మీ భర్తకు సొంతం అవ్వాలి. నీ భర్తతోనే శృంగారం జరగాలి, మరి ఏ మగాడితో శృంగారం జరగకూడదు. ప్రతి భార్య, ప్రతి భర్త దేవుని ఆధీనంలో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక.